రేవంత్ రెడ్డి గారు చేసిన పనికి ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలే రేవంత్ రెడ్డికి షాక్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎస్సీలు లేని చోట బీసీలు, బీసీలు లేని చోట ఎస్సీలు అనుకుంటూ నానా రకాలుగా రిజర్వేషన్లు పెట్టేసిర్రు. ఈ స్థానిక ఎన్నికలు వద్దే వద్దు, ఇట్లాంటి చాతగాని ప్రభుత్వం అనుకోలేదు అనుకుంటూ కాంగ్రెస్ కార్యకర్తలే రోడ్డెక్కి మరి ధర్నాలు చేసిన వ్యవహారం నిన్న మనం చూసాం. అయితే ఇన్ని రోజులుగా స్థానిక ఎన్నికలు రావాలి, మేమేందో చూపెడదామని కలలుగన్న కాంగ్రెస్ కార్యకర్తలకు రేవంత్ ప్రభుత్వము వాళ్ళకు సుక్కలు చూపెట్టింది. ఒకసారిగా విషయాన్ని చూసుకుంటే, ఎస్సీలే లేని గ్రామంలో ఎస్సీ వర్గానికి సర్పంచ్ రిజర్వేషన్ కేటాయింపు, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లలో గందరగోళం. నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండల పెరకపల్లె గ్రామంలో 500 ఓట్లు ఉంటే అందులో 4 ఎస్టీ ఓట్లు, మిగతా బీసీ ఓట్లు ఉన్నాయని వెల్లడించిన గ్రామస్తులు. అసలు ఎస్సీలు లేని మా గ్రామంలో సర్పంచ్ పదవి ఎస్సీ వర్గానికి ఎలా కేటాయించారని ఆందోళనకు దిగారు గ్రామస్తులు. అంటే ఇక్కడ ఏ గ్రామాల్లో ఏ కులం యొక్క ఎక్కువ ఓటింగ్స్ ఉన్నాయో ఆ ఓటింగ్ల బట్టి రిజర్వేషన్ కల్పించలేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వేసేసిర్రు. అంటే దానిపైన ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ఇక నోటిఫికేషన్ రిలీజ్ చేసేసి ఎవరున్నా పర్లేదు, మీరు కొట్టుకొని చావండి, మాకు అవసరం లేదు, మేము మాత్రం ఎన్నికల కోడ్ అయితే అమలు చేసేసినాం, ఇక మీరు ఓట్లకు సిద్ధం కావాలి, నిలబడితే నిలబడండి, లేకుంటే మీ కర్మ అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. గా ఇష్యూని ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే ధర్నాకు దిగారు. ఒక ఊర్లో మొత్తం బీసీలు ఉండి 4 ఇండ్లు ఎస్సీలు ఉండి 4 ఇండ్లు ఎస్టీలు ఉంటే ఎస్సీ వర్గానికి ఏ విధంగా మాకు సర్పంచ్గా ఇక్కడ రిజర్వేషన్ కల్పిస్తారనుకుంటూ మాట్లాడడం జరిగింది. జనాభా లెక్కను చూసే కదా ఎవరైనా ఫలానా గ్రామంలో అక్కడ ఎంతమంది ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉన్నారో దాన్ని బట్టే కదా రిజర్వేషన్ కల్పించాలి. అక్కడ ఆ వ్యక్తులకు రిజర్వేషన్ కల్పించి పోటీ చేసే విధానంగా ప్రభుత్వం చేయాలి. కానీ అంత అడ్డగోలుగా పనులు చేసి ఈరోజు గ్రామాల్లో చిచ్చు పెట్టే కార్యక్రమాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసేసిండు. మరి అందులోనూ కాంగ్రెస్ కార్యకర్తలు అయితే ముంచిండు అనుకోండి. చాలా వరకు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ వైపు నిలబడ్డ ఆ క్యాండిడేట్ని ఏకగ్రీవంగానో లేకుంటే వినామస్గానో లేకుంటే అతన్ని బలపరిచి గెలిపించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు అది కూడా లేకుండా చేసేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది కూడా లేకుండా చేసిండు. అంటే ఆయనకు నచ్చినట్టు చేసిండు, ప్రజలకు నచ్చినట్టు కాదు. ఆయనకు నచ్చినట్టే ఈ రాష్ట్రం మొత్తం వచ్చినప్పటి నుంచి ఎట్లా దోసుకోవాలో, ఎట్లా తినాలి, ప్రజల మధ్య ఎట్లా సిచ్చు పెట్టాలని రేవంత్ రెడ్డి పెడుతున్న నాటకాలు తప్ప ఇక్కడెక్కడ కూడా ప్రజలకు నిజాయితీగా నీతిగా ఎక్కడ కూడా రిజర్వేషన్లు బట్టి ఏడ కూడా ఓటింగ్లకు వెళ్ళేటట్టుగా ఏడ పెట్టలేదు. అందరూ అసంతృప్తితోనే ఉన్నారు, అందరూ ప్రతి ఒక్కరూ అసంతృప్తితోనే ఉన్నారు.